యాదాద్రి జిల్లా భువనగిరి పట్టణంలో వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న ఆలేరు మాజీ ఎమ్మెల్యే బూడిద బిక్షమయ్య గౌడ్. సమావేశంలో వారు మాట్లాడుతూ ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన ఏనుగుల రాకేష్ రెడ్డి చదువుకున్న వ్యక్తి అని, విదేశాల ఉద్యోగం వద్దు అనుకుని తన సొంత గడ్డపైన ప్రజలకు సేవ చేయటం కోసం వచ్చిన వ్యక్తి అని అన్నారు. రాకేష్ రెడ్డి ప్రతి సమస్యపైన ప్రభుత్వాన్ని ప్రశ్నించే ఆలోచన ఉన్న వ్యక్తి, అటువంటి వారిని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది అని ఈ సందర్భంగా తెలియజేశారు.
ముఖ్యంగా ఇవాళ ఎవరు ఏం చెప్పినా ఓటు వేసేటువంటి వాళ్ళు విద్యావంతులు, విజ్ఞులు, చాలా తెలివైనటువంటి వాళ్ళు ఆలోచించి ఓటు వేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మన అభ్యర్థి ఎవరైతే కేసీఆర్ గారు నియమించినటువంటి అభ్యర్థి రాకేష్ రెడ్డి గారు విద్యావంతుడు, ఒక గోల్డ్ మెడలిస్టు, తర్వాత అన్ని విధాలుగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, తర్వాత ప్రతి సమస్య మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి ఆలోచన ఉన్నటువంటి అటువంటి గొంతుగా ఉన్నటువంటి వ్యక్తిని తప్పకుండా మనోళ్ళందరూ గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇక్కడ దాదాపు పన్నెండు వేల ఓట్లున్నాయి భువనగిరి నియోజకవర్గంలో, పదమూడు బూతులు ఉన్నాయి. కాబట్టి ఈ ఎన్నిక మన ఎన్నికలాగా కాదు, ప్రతి ఒక్కరిని టచ్ చేయాలి, ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా ఫోన్ చేసి వివరించే అలవాటు చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మరి ఇవాళ మీ అందరు కూడా గుర్తున్నది, ఇవాళ రేవంత్ రెడ్డి గారు మన నియామకం నియామకాలు మనం చేస్తే ఆయనే చేసినట్టుగా ఇవాళ సృష్టించుకుంటా ఉన్నాడు. మరి ఎందుకంటే మనకు పుట్టినటువంటి బిడ్డను తాను ఎత్తుకొని ముద్దాడినా మన బిడ్డ అని చెప్పే పరిస్థితి లేదు. అందుకే మనందరం ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ జరుగుతున్నటువంటి అన్యాయం, ఇవాళ నిరుద్యోగులకు కానీ, ఇవాళ ప్రైవేటు స్కూళ్ళల్లో ఇంతవరకు ఫీజు రీఎంబర్స్మెంట్ ఆలోచన కూడా చేయటం లేదు ఈ ప్రభుత్వం. అందుకే ఇవన్నీ కూడా వివరించి మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ పెద్ద ఎత్తున మరి ఒక్కొక్కరిని పలకరించి ఎవరైతే గ్రాడ్యుయేషన్ ఉన్నారో వాళ్ళందరూ చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మన నాయకులే, అది విద్యావంతులు అయినప్పటికీ నాయకులందరూ కూడా ఒక్కొక్కరిని పలకరించి ఎవరికైతే ఓటు ఉందో ఆ లిస్టు ప్రకారంగా ప్రతి ఒక్కరిని పలకరించి ఓటేయించి ఖచ్చితంగా రాకేష్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యత మనం అందరం తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.